M S ninety nine టీవీకి స్వాగతం.
ఘనంగా అంకుర అపెక్స్ హాస్పిటల్ ప్రారంభం. కర్నూలు నగరంలోని స్థానిక గాయత్రి ఎస్టేట్లో అంకుర అపెక్స్ హాస్పిటల్ను ఆదివారం ఎంపీ బస్తిపాటి నాగరాజు, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలనతో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడుతూ శ్రీ సత్యసాయి జయంతి రోజున అంకుర అపెక్స్ హాస్పిటల్ ప్రారంభించడం అభినందనీయమని అన్నారు. అంకుర అపెక్స్ హాస్పిటల్ వైద్య రంగంలో విశిష్ట పురోగతి సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. హాస్పిటల్ యజమానులు డాక్టర్ రమణ, డాక్టర్ మల్లేశ్వరికి శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ వైద్య హబ్గా పేరుగాంచిన కర్నూలులో కొత్త హాస్పిటల్ ప్రారంభం ఆనందదాయకం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుంచి వచ్చే పేదలకు తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం అందించాలి అని ఆమె సూచించారు. అనంతరం హాస్పిటల్ యజమానులు డాక్టర్ రమణ, డాక్టర్ మల్లేశ్వరి మాట్లాడుతూ ఆధునిక వైద్య సదుపాయాలతో ప్రజలకు సేవలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. పేదల కోసం తక్కువ ఖర్చుతో వీలైనంత ఉత్తమ వైద్యం అందిస్తాము. రాయలసీమ ప్రజలు తమను ఆదరించాలని కోరుకుంటున్నామని వారు తెలిపారు. అంతకుముందు అతిథులు హాస్పిటల్లో ఏర్పాటు చేసిన సౌకర్యాలు, వసతులను పరిశీలించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా, ఎస్పెషల్లీ మన దేశవ్యాప్తంగా సత్యసాయి యొక్క జయంతి వేడుకల్లో ముగింపు దినం ఈరోజు. వాస్తవంగా ఆ వేడుకల్లో అటువంటి శుభదినంన ఈరోజు మన కర్నూలు పట్టణంలో అంకుర్ అపెక్స్ హాస్పిటల్ని ఈరోజు ప్రారంభించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే కర్నూలు అనేది ఒక హబ్, ఇక్కడ మెడికల్ హబ్. ఈ కర్నూలు మెడికల్ హబ్లో ఈరోజు ఈ మెడికల్ హబ్లో మెడికల్ అనే ఒక సిగలో ఈరోజు అంకుర్ అపెక్స్ అనేది మనకు ఒక మైలురాయిగా ఈరోజు బ్రహ్మాండంగా ప్రారంభించుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని రంగాలుతో ఉండేటువంటి డాక్టర్లు, నిపుణులైనటువంటి అందరినీ, అన్ని శాఖల వాళ్ళు ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని ఏర్పాటు చేశారు యాజమాన్యం వాళ్ళు. ఎందుకంటే కర్నూలు అంటేనే ఈ చుట్టుపక్కల దాదాపు ఐదారు జిల్లాలకు ఒక మెడికల్ విషయంలో ఒక హబ్గా ఉంది ఇది.
అటువంటి దాంట్లో ఇప్పుడున్నటువంటి సాంకేతికతను అందిపుచ్చుకొని ఏ రోజుకి ఆ రోజు పరిజ్ఞానాన్ని ఈ ప్రజలకు చేరువలో పెట్టాలని చెప్పి సంకల్పంతో అంకుర అపెక్స్ అని ఈరోజు స్థాపించబడి దాదాపు వంద పడకల ఆసుపత్రిగా దీన్ని తీర్చిదిద్ది పట్టణానికి ఇంత నడిబొడ్డున ఇంత బ్రహ్మాండంగా, ఎందుకంటే గాయత్రి ఎస్టేట్లో మీ అందరికి తెలిసిన విషయమే, ఇంత పెద్ద వంద పడకలది నాకు తెలిసి చాలా తక్కువ హాస్పిటల్స్ ఉన్నాయి. అందులో ఇప్పుడున్నటువంటి సాంకేతికతను అందిపుచ్చుకొని బ్రహ్మాండంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ వెంటిలేటర్లు కానీ వెలుతురు కానీ అన్ని రకాలుగా అన్ని సూచనలు తీసుకొని హాస్పిటల్ను బ్రహ్మాండంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అంతేకాక నిష్ణాతులైనటువంటి డాక్టర్లను అందరినీ పిలిపించేసి అన్ని రకాల వాళ్ళు, అంటే ఈ ఇక్కడికి వచ్చిన పేషెంట్ ఈ డాక్టర్ లేడు అనకుండా అన్ని రంగాల వాళ్ళు ఇక్కడ ఉండే విధంగా వీళ్ళు చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యాజమాన్యానికి నేను మరొకసారి శుభాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా కర్నూలు పట్టణంలో ఇంత బ్రహ్మాండంగా మీరు ఇంత మంచి హాస్పిటల్ చక్కటి వసతులతో మీరు ఏర్పాటు చేసినందుకు. కాబట్టి రాబోయే రోజుల్లో మా కర్నూలు పట్టణ ప్రజలకు కాదు, కర్నూలుతో పాటు ఇక్కడికి వచ్చేటువంటి చుట్టుపక్కల జిల్లా ప్రజలందరికీ మంచి సేవలు, వైద్య సేవలు ఇవన్నీ వినియోగించుకోవాలని చెప్పేసి అంకుర్ హాస్పిటల్ అంకుర్ హాస్పిటల్ అంకుర్ అపెక్స్ అనే ఈ హాస్పిటల్ దినదినాభివృద్ధి కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం అండి.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మల్లేశ్వరి. ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి నేను సర్వీస్ చేస్తున్నా కర్నూలులో. ఇప్పుడు వాసవి అపెక్స్ హాస్పిటల్లో ఇప్పటివరకు ఉన్నాం మేము. ఇప్పుడు కొత్తగా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ అంకుర అపెక్స్ హాస్పిటల్తో వచ్చాము. ఇక్కడ కర్నూలులో మాకే ఏమంటే any time patients any time కొంచెం కష్టం వస్తే హైదరాబాద్కి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉంటారు. లేదా లేజర్ ఉందనుకోండి, ఈ ఈ మిషన్ ఇక్కడ లేదు, హైదరాబాద్ దొరుకుతుంది, అక్కడికి వెళ్ళి అక్కడ చూపించుకుందాం, కొత్త కొత్త టెక్నాలజీ అంత హైదరాబాద్లో ఉంది అని అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా లేదు. మా దగ్గర ఉన్న machines, doctors, dedicated staff, hundred bed hospital, environment అన్నీ కూడా హైదరాబాద్కి ఏ మాత్రం తగ్గకుండా మేము కర్నూలులో అందరి అడ్వైజెస్తో మేము స్థాపించాము. ఇక్కడ చాలా బాగుంటుంది. అందరికీ కూడా అన్ని విధాల treatments, urology department, gynaecology, infertility, అందరికి చాలా మంది పిల్లలు లేని వాళ్ళు ఉంటారు. నేను ట్వంటీ ఇయర్స్ నుంచి పిల్లలు లేని వాళ్ళ కోసం ప్రాక్టీస్ చేస్తున్నాను. పిల్లలు అయ్యేదానికి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ఇక్కడ ఉంది మనకు. Urology, gynaecology, orthopaedics, E N T, vascular surgery. So మామూలుగా వాస్కులర్ సర్జరీ అంటే వారికోస్ వీన్స్ హైదరాబాద్ పోవాలి, యాంజియోస్ అన్నీ చేసుకునేలాగా ఈ కర్నూలులో ఈ అంకుర హాస్పిటల్లో నేను డాక్టర్ రమణ జనరల్ సర్జన్, నేను డాక్టర్ మల్లేశ్వరి. సో అన్ని విధాలుగా ఈ హాస్పిటల్ ఉందని మీకు కర్నూలు ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఆరోగ్యశ్రీ సేవలు వచ్చినాయా మేడం?
ఈ వచ్చినందుకు ఎంపీ సార్కి, వెంకటేష్ సార్కి, కిషోర్ సార్కి, మేము పిలిచిన అందరికీ కూడా మేము ఎవ్రీ టైం మేము రుణపడి ఉంటాం. Thank you. Media మిత్రులందరికీ కూడా మేము చాలా ధన్యవాదాలు.
ఆరోగ్యశ్రీ సేవలు ఏమన్నా?
మాకు ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్ ఉంది, ఈవెన్ అపెక్స్ లో ఉంది. ఇక్కడ కూడా మేము డిపార్ట్మెంట్ తెచ్చుకుంటాం. సార్ వాళ్ళందరూ తొందరగా మాకు చెప్తే ఇంకా తొందరగా వస్తే ఖచ్చితంగా మేము మా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ, కానీ ఉన్న వాళ్ళలోకి మనకు బెస్ట్ ట్రీట్మెంట్, I mean payment వాళ్ళకి కావాలి, ఆరోగ్యశ్రీ వాళ్ళకి కావాలి. కాబట్టి ఎవరికి ఎక్కడ ఇబ్బంది పడకుండా ఏ- ఏ పేషెంట్కి ఆ పేషెంట్కు ఆ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీ. ఈ పేమెంట్ చేసే వాళ్ళందరికీ కూడా వాళ్ళకు క్లాస్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఆరోగ్యశ్రీ వాళ్ళందరికీ కూడా చూడాలి కదా మనం, వాళ్ళని వదిలిపెట్టలేము కాబట్టి. సో అన్ని విధాల ఎవరికి తగ్గినట్టు అన్ని విధాలు ఈ హాస్పిటల్లో సూట్ రూమ్స్ ఉన్నాయి మనకు, డీలక్స్ రూమ్స్ ఉన్నాయి. ఈ ఈ ఎవరు కూడా కర్నూలు నుంచి పోవాల్సిన అవసరమే లేదు హైదరాబాద్కి. ఇంకోటి యూరో గైనకాలజీ ఉంది. యాక్చువల్లీ మేడం మంజుల అనగాని మేడం ఉన్నారు యూరాలజీ. ఇక్కడ మనకు ఎంసెలా చైర్ అని ఉంది. సో అందరు డెలివరీ అయిన పేషెంట్స్ అందరికి కూడా ఏమైతుందంటే, కొంతమందికి ఉమ్, దగ్గిన తుమ్మిన యూరిన్ లీక్ అయిపోవడం లాంటివి జరుగుతుంటుంది. దానికోసం ఇక్కడ స్పెసిఫిక్గా యూరో గైనకాలజీ సెక్షన్ స్టార్ట్ చేసి ఎంసెలా ట్రీట్మెంట్ పెట్టాము. కాస్మెటిక్ గైనకాలజీ, చాలామంది మనకు ప్లాస్టిక్ సర్జరీ లాగా ఇంప్లాంటేషన్స్ అన్నీ కూడా A to Z అంకుర అపెక్స్ హాస్పిటల్లో అవైలబుల్ ఉంది. అందరికి కూడా, కర్నూలు ప్రజలందరూ కూడా ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.